అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లి Lakshmi dry wash మరియు కెమికల్ కూడా లభించును. అలాగే ట్రైనింగ్ కూడా ఇవ్వబడును. మా phone number eight nine eight five two four nine five zero seven. ఇది బ్లాక్ కనబడుతుంది చూసారండి. ఇది ఏంటంటే ఐరన్ చేసినప్పుడు ఐరన్ బాక్స్ దండుకుంది. ఇది కస్టమరు ఎంత పోగొట్టినా పోతారని చెప్పి మన దగ్గరికి తెచ్చి ఇచ్చారండి. అలాగే దీంతో పాటు మరొక ప్యాంటు కూడా ఇచ్చారు మనకి. ఈ కనబడేది బ్లాక్ అనండి. ఇది కూడా మీకు ఐరన్ బాక్స్ది అనుకోవడం వల్ల ఇది ఎంత పోగొట్టినా పోతారని చెప్పి మనకి ఇచ్చారు. ఇదిగోండి, ఈ కింద అంతా కూడా ఇదే ఉంది. ఇప్పుడు ఈ రెండు కూడా మనం డ్రై క్లీనింగ్ చేసి మీకు లైవ్లో చూపిస్తానండి. స్టార్ట్ చేస్తున్నానండి. ఇక బ్లాక్ ఉంది కదా ఫస్ట్ కూడా, ఇది నార్మల్ వాటర్ అండి. వాటర్ వేసుకుని వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ అంటే మన దగ్గర అందుబాటులో వాటర్ ఉంది కాబట్టి వాటర్ వేస్తున్నామండి. దీని పేరు ఆయిల్ ప్లస్ టూ. ఇప్పుడు దీంతోనే మనం దానికి చేయడానికి ఉపయోగిస్తామండి, చూపిస్తున్నాను. ఫస్ట్ ఇలా డ్రాప్ వేసుకోవాలండి. ఎక్కడ మీరు ఇలా డ్రాప్ కుదిరేయండి. ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చేత్తో రబ్బింగ్ చేద్దామండి. కట్టి ఇంకా డ్రాప్లు వేసాను కదండి, ఇక స్టార్ట్ చేస్తున్నాను. ఈ రకంగా అనుకుంటే మీకు ఈ రకంగా మీరు గోర్లు అనుకోవచ్చు, లేకపోతే ఇలాగ మీరు బ్రష్ ఉపయోగించినా కూడా పర్వాలేదు. మీకు గోల్తో వీలైతే గోల్తో, గోల్తో వీలవకపోతే బ్రష్ తీసుకోండి, ఏదైనా మీకు ఇబ్బంది లేదు. కానీ టైం తీసుకుంటుంది, ఒకసారి పోతుంది అనేది ఉండదు. కానీ పోవడం మాత్రం అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్. రా ఇది చూసారు కదండి, ఇక్కడ చేశాను. ఈ భాగంలో సెవెంటీ పర్సెంట్ పోయిందండి. ఇప్పుడు ఈ భాగంలో చేయాలి. ఇక్కడ కనబడుతుంది కదండి, ఇక్కడ చేస్తాను.
మీకు ఫస్ట్ నుంచి కూడా ఇదే వాడుతున్నానండి, ఆయిల్ టు ప్లస్ వాడుతున్నాను, వేరేది ఏం వాడతలేదండి. రెండు మూడు సార్లు చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ ఉంటుంది. మీకు లైవ్లోనే చూపిస్తున్నానండి. వీడియో సరిగ్గా చూపించమ్మా. ఇంకా చూసారు కదండి, క్లియర్గా కనబడుతుంది కదా మీకు, ఎక్కడ చిన్న నలుగుడు ఎక్కడ కనబడతలేదు. ఇది వాషింగ్ అయిన తర్వాత సాయంత్రం ఆరిన తర్వాత మళ్ళీ మళ్ళీ మీకు వీడియో పెడతాను. అలాగే నెక్స్ట్ ఇందాక మీకు ఇంకో ప్యాంట్ చూపించాం కదా, ఇప్పుడు మళ్ళీ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తానండి. స్టార్ట్ చేస్తుంది, ఇక్కడ బ్లాక్ ఉంది కదండి, ఇదిగో కట్టి సేమ్ అండి. ఈ ప్యాంట్ కూడా ఇదేనండి. ఎందుకంటే రెండు కూడా ఐరన్ బాక్స్ ఇస్త్రీ చేయడం వల్ల, ఆ ఇస్త్రీ పెట్టుకున్నది ఈ ప్యాంట్ కూడా వల్ల అండుకోవడం వల్ల ఎన్నిసార్లు చేసినా పోతుందని మనకు చెప్పారు కదండి. ఈ మనం ఈ ప్యాంట్ కూడా ఇదే యూజ్ చేస్తున్నామండి. అది నలభై రెండు డ్రాపులు వేసుకున్నాను. ఇది లైవ్ అండి, కట్ చేస్తాకైతే ఏమి ఉండదండి, ఇది రియల్ అండి. మీ అంతగా నమ్మకం లేకపోతే మా దగ్గరకు వస్తే డైరెక్ట్ మీతోనే మీకు చేసి చూపిస్తాం. మీకు ఇవి పక్కన కూడా ఉందండి, ఇది కూడా వాటర్ తడుపుకుని ఇక్కడ కూడా ఒక రెండు డ్రాపులు వేస్తున్నాం. ఇదిగోండి, ఈ ప్యాంట్ అయితే ఆ ప్యాంట్ కొంచెం ఎక్కువగా ఉందండి. డ్రాపేజ్ వేసాం, ఒక ఐదు నిమిషాలు వదిలేద్దామండి. ఇలాగా ఇది కొంచెం స్టార్ట్ చేస్తున్నానండి. ఇది కనబడుతుంది క్లియర్గా మీకు. మీరు అలాగా నాలుగు మూడు సార్లు చేయవలసి వస్తుందండి. ఆయిల్ గ్రీజు కానీ, ఇలా ఇంక్ కానీ, ఐరన్ బాక్స్ కానీ ఏది వండుకున్నా ఇదే ప్రాసెస్ చేయండి. మీకు ఒక పది నిమిషాలు టైం పడుతుంది. మనం చాలా ఓపికగా చేస్తే మీకు ఆటోమేటిక్గా పోతుందండి. ఇలా చేస్తే ఇంకా రెండు సార్లు చేస్తే సరిపోద్దండి, అయిపోతుంది, ఏముండదు. ఇలా ఇలా కొట్టేసి తర్వాత మళ్ళీ ఇంకొక రెండు సార్లు వేస్తాను, వేసి మీకు పోగొట్టి చూపిస్తాను. ఇలా చేశాను కదండి ఈ భాగంలో, ఈ భాగం అంతా క్లియర్ అయిపోయింది. ఇంకా ఈ భాగం చూసారా, ఇక్కడ లైట్గా కనపడుతుంది మీకు. అంటే మీకు వీడియోలో కనపడుతుందో నాకు తెలియదు, కానీ నాకైతే లైట్గా కనపడుతుంది. ఇది మీకు వాషింగ్లో పోతుందండి. తర్వాత ఈ భాగంలో చేసామండి, ఇక్కడ ఈ భాగం ఈ భాగం చేసామండి. ఇదంతా కూడా నైంటీ నైన్ పర్సెంట్ క్లియర్ అయింది. మీకు ఏమైనా ఉంటే ఒక వన్ పర్సెంట్ ఉంటుంది అంతే అండి. మిగతా ఉన్నది ఏదన్నా సరే మీకు వాషింగ్లో పోతుంది.
అంచేత మీకు ఎప్పుడైనా ఐరన్ బాక్స్ చేసినప్పుడు ఇలాగ అంటుకుని బ్లాక్ వస్తే మాత్రం ఆయిల్ ప్లస్ టూ తీసుకుని మీరు యూజ్ చేస్తే అది కలర్ బట్ట అవ్వచ్చు, వైట్ బట్ట అవ్వచ్చు, ఏ బట్ట అయినా సరే, ఏ కలర్ అయినా ఆయిల్ టూ ప్లస్ మీరు యూజ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ ఉంటుందండి. ఇది ఫుల్ గ్యారంటీ మేము ఇస్తున్నామండి. ఏమండి చూస్తున్నారు కదండి, మీకు నిన్న క్లీన్ మీకు క్లీన్ చేశాను కదా, క్లీన్ చేసినప్పుడు మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. మీకు ఆరిన తర్వాత చెప్తాను కదా, మీరు క్లీన్గా చూసుకోండి. మీకు రెండు ప్యాంట్ బ్యాగులు కూడా మీకు వీడియో పెడుతున్నాను. ఎంచేతంటే మీకు నమ్మకం ఉండాలి. మీకు ఐరన్ బాక్స్ అండుకున్నప్పుడు ఆయిల్ ప్లస్ టూ యూజ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ ఉంటుంది. రెండు ప్యాంట్లు ఇచ్చారని కస్టమరు, మీ రెండో ప్యాంట్ కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను, చూసుకోండి. మీరు ఈ విధంగా చేసుకుంటే డైక్లీతో అవసరం లేదు, మీ బట్టలు మీరే ఈజీగా వాష్ చేసుకోవచ్చు. ఆయిల్ టు ప్లస్ మాత్రమే వాడండి, మీకు నేను ఫుల్ గ్యారంటీ ఇస్తాను. Lakshmi dry wash మరియు కెమికల్ లభించును, ట్రైనింగ్ కూడా ఇవ్వబడును. అంబేద్కర్ కోనసీమ జిల్లా, మందపల్లి.